తన ఎమ్మెల్యే పదవిని vemulawada నియోజకవర్గ ప్రజలకు అంకితం ఇస్తున్నానని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. సోమవారం చందుర్తి మండలంలోని కిష్టంపేట, రామారావుపల్లి గ్రామాలలో ఏర్పాటు చేసిన కృతజ్ఞతా ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా అధికారంలో లేకున్నా నియోజకవర్గ ప్రజలు తనను కడుపులో పెట్టుకుని చూసుకున్నారని, ఈ ప్రాంత అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తానని అన్నారు. తనకు అవకాశం కల్పించి ఎమ్మెల్యేగా గెలిపించిన నియోజకవర్గ ప్రజలందరికీ రుణపడి ఉంటానని, ప్రతి ఒక్కరి సలహాలు సూచనలతో నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడతానని తెలిపారు. అటు రాష్ట్రంలో ఇటు నియోజకవర్గంలో మార్పు కోరిన ప్రజలు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి, నియోజకవర్గంలో తనకు అవకాశం ఇవ్వడం జరిగిందని, ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగం కుమార్, మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, కాంగ్రెస్ నాయకులు ముకుందారెడ్డి, గొట్టె ప్రభాకర్, పులి సత్యం గౌడ్, మర్రి లక్ష్మణ్, పులి నారాయణ, ఆయా గ్రామాల ప్రజలు, కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆనాడు మీ మధ్యలోకి వచ్చి మీ మద్దతు కావాలని, ఈ బిడ్డను గెలిపించే బాధ్యత తీసుకోమని, మీ బిడ్డగా భావించమని గత ముప్పై సంవత్సరాలుగా మీ మధ్యలో ఉన్నటువంటి ఈ బీసీ బిడ్డకు మీరంతా కూడా గట్టిగా నిలబడి అండదండలు అందివ్వాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాలందరినీ కూడా ఆనాడు నేను వేడుకున్నటువంటి సందర్భంలో మీరంతా కూడా నాలుగు సార్లు ఇబ్బంది అయింది మన బిడ్డకు, ఎప్పుడు కాకపోతే మరెప్పుడు గెలిపించుకుందామనేటువంటి భావనతోటి మీరంతా కూడా గట్టిగా నిలబడి ఈ ఎన్నికల్లో మీ అమూల్యమైన మద్దతును, మీ అమూల్యమైన ఆశీర్వాదాన్ని అందజేసి ఓవైపు ఎన్నో అవమానాలు, ఎన్నో అవహేళనలు, మన కోసం నిలబడ్డటువంటి నాయకులకు కార్యకర్తలకు ఒత్తిళ్ళు, అటువైపు డబ్బుల వర్షం కురుస్తున్నా ఓవైపు దొరలు, ఓవైపు బీసీ, ఏది ఏమైనా మార్పును కోరదామని తెలంగాణ వ్యాప్తంగా కూడా నియంతృత్వ పోకడతో పోతున్నటువంటి ఆ పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేసినట్టుగానే vemulawada నియోజకవర్గంలో మీరంతా కలిసి నన్ను గెలిపించడంలో కీలక పాత్ర వహించినటువంటి కిష్టంపేట గ్రామ యావత్ ప్రజానికానికి పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందుకే మీ మధ్యలోకి ఈరోజు రావడం జరిగిందనమాట. గెలవగానే అందరూ కూడా ఒకసారి గ్రామానికి మళ్ళీ మన ప్రజల మధ్యలోకి వెళ్ళాలంటే ఈరోజు మీ మధ్యలోకి రావడం, గ్రామంలోకి రావడంతో గ్రామ మొదట్లోనే మొదటి నుంచి కూడా తొంభైలో జిల్లా పరిషత్ ఎంపికైనప్పటి నుంచి కూడా అక్కడి నుంచే మీరు స్వాగతించే తీరు, ఈరోజు మళ్ళీ మీరంతా కూడా నన్ను స్వాగతించిన తీరు, మీరందరూ కూడా దిష్టి తీసే విధంగా మంగళహారతితో వచ్చి నన్ను ఆహ్వానించిన తీరుకు మీ అందరూ కూడా ప్రత్యేకంగా నా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈసారి ఎన్నికల్లో గెలుపొందిన తర్వాత ఆనాడు నేను గెలిచిన తదుపరి ఈ విజయం నా ఒక్కడిది కాదు, vemulawada నియోజకవర్గ ప్రజలందరిది. అందుకే నా ఎమ్మెల్యే పదవిని vemulawada నియోజకవర్గ ప్రజలకే అంకితం చేస్తుందని చెప్పని ప్రకటించడం జరిగింది. ఈ మాట వెనుక అర్థం ఉంది. నీ ఒక్కడినే కాదు ఎమ్మెల్యే, ప్రజల భాగస్వామ్యంతో గెలుపొందిన కాబట్టి ఈ పదవి ఈ నియోజకవర్గ ప్రజలకి అందరి అందరికీ అందజేస్తూ మీ ఆలోచనలు కూడా ఈ ప్రాంత ప్రజల అభివృద్ధితో పాటు ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడే విధంగా నిర్ణయం తీసుకోవడానికే ఈ ఎమ్మెల్యే పదవిని మీ అందరికీ అంకితం చేసిన మాట చెప్తూ, రాబో రోజుల్లో కిష్టంపేట ప్రజలు కూడా ఈ ఎమ్మెల్యే గిరికి సంబంధించిన అంశంలో మీరు చెప్పిన ఆలోచన తీసుకొని, మీరు చెప్పేటువంటి మాటను తీసుకొని ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో ప్రజల అభివృద్ధిని, సంక్షేమాన్ని చేస్తూ ముందుకు పోవడానికి కోసమే ఆ మాట ఆడానన్నా ఈరోజు చెప్తున్నా. రాబో రోజుల్లో కిష్టంపేట గ్రామ ప్రజల భాగస్వామ్యం కూడా అభివృద్ధిలో రావాలని కోరుతున్నా. మీ అందరూ సూచనలు, సలహాలు ఇవ్వండి. ఆ ఆలోచన తీసుకొని రేపు భవిష్యత్తులో ముందుకు సాగుతానన్నమాట. ఈ బిడ్డగా, మీ బిడ్డగా తొంభై నుంచి మీ మధ్యలో ఉన్న మధ్యలో తెలంగాణ మనం లాగం చేసింది. తెలంగాణ అనే మాటతో, ఉద్యమంతో.